అందరికీ నమస్కారం. Nagababu info ఛానల్ కి స్వాగతం. భారత శక్తి ఆరాధనలో అతి విశిష్టత కలిగినటువంటి Kamakhyadevi ఆలయం అస్సాం రాష్ట్రంలో గౌహతి సమీపంలోని నీలాచల్ పర్వత శ్రేణిలో వెలిసి ఉంది. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఇక్కడ అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా యోగా శక్తి చిహ్నమైన యోని శిలా రూపంలో కొలువై ఉంటారు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే, ఇక్కడున్న కామాఖ్యదేవి అమ్మవారికి మామూలు స్త్రీల మాదిరిగా ఋతుస్రవం అనేది జరుగుతుంది. ఆ రోజుల్లో ఆలయం మూసివేయబడుతుంది. కామశక్తి సృష్టి తత్వాలకు ప్రతీకగా ఈ ఆలయం భక్తులందరిలో అపార శక్తిని రేకెత్తిస్తుంది. అమ్మవారి రక్తస్రవం శక్తిపీఠాన్ని పవిత్రతతో నింపుతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కామాఖ్యమ్మ టెంపుల్ యొక్క చరిత్ర గురించి. దీనిలోకి మనం వెళ్తా ఉంటే, లోనికి వెళ్తా ఉంటే ఎన్నో ఆసక్తికరమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తా ఉన్నాయి. సో ఆల్రెడీ యూట్యూబ్ లో ఈ కామాఖ్యమ్మ దేవి ఆలయం గురించి మన తెలుగులో కావచ్చు, వేరే లాంగ్వేజెస్ లో కావచ్చు చాలా వీడియోస్ ఉన్నాయి. ఏదో నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది కాబట్టి మీకోసం నేను ఈ వీడియోస్ అయితే చేసి పెట్టాను. ఇంకా డెప్త్ గా కావాలంటే మనకి కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఒక పది నిమిషాల వీడియోని ప్రిపేర్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తాను. అది మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. Thank you very much.